తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారు, మనం వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఇప్పుడు vrischika rashi వారి యొక్క లక్షణము అలానే వీళ్ళ స్వభావం అనేది ఏ విధంగా ఉంటుందండి?
వృశ్చిక రాశికి అధిపతి కుజుడు, మేషరాశికి అధిపతి కుజుడు. కానీ వాళ్ళకి వీళ్ళకి ఇద్దరికి కూడా తేడా డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళు బక్కపలిచిన శరీరము కలిగి నాజూకుగా ఉంటారు. మేషరాశి వాళ్ళు లావుగా బంటగా ఉంటారు కొంచెం. మేకపోతు మే అక్కడ వాళ్ళకి గుర్తు ఏం పెట్టారు? వాళ్ళకి మేక తలకాయ పెట్టారు. ఇక్కడ వృశ్చిక రాశికి ఏం పెట్టారు?
తేలు.
తేలు పెట్టారు. అంటే ఇద్దరి మధ్య గొడవ పెట్టి పటక్ మనకి కుడతారన్నమాట వీళ్ళు. అంటే అందరూ అలా పెడతారా అండి అంటే పెట్టరు ఏమి.
కొంతమంది
వాళ్ళు మామూలుగా ఇచ్చే ఆన్సరు వాళ్ళకి మంట పుడుతుందన్నమాట వృశ్చిక రాశి వాళ్ళు. అండ్ ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎంతసేపు hard working, hard working, hard working. కుజుడు అంటేనే హార్డ్ వర్కింగ్. సో ఈ నరేంద్ర మోడీ గారిని వీళ్ళకి ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు ఆ రాశి వారు ఆయన. కాబట్టి అఖండమైనటువంటి కృషితో వీళ్ళు ఎదుగుతారు. అండ్ సహజ అదృష్ట జాతకులు వీళ్ళు. అండ్ కాకపోతే ఏదైనా భయంకరమైనటువంటి సమస్య వచ్చినప్పుడు వీళ్ళు మనకెందుకురా బాబు అని అప్పుడు అసలే సహజంగానే వీళ్ళు ధైర్యస్తులు, పోరాట పటిమున్నటువంటి వాళ్ళు. కానీ అప్పుడు ఎస్కేప్ అవుతారనమాట. కాబట్టి ఎందుకు మనకి సమస్య అంటే అది సహజం, బా భయం అనేది ఉంటుంది. కానీ దీన్ని అధిగమించగలిగితే కనుక ఈ వృశ్చిక రాశి వాళ్ళని మించినటువంటి వాళ్ళు ఉండరు. నెక్స్ట్ రెండవది, వృశ్చిక రాశి వాళ్ళల్లో ఒక అద్భుతమైనటువంటి టాలెంట్ ఉంటుంది. అదేమిటంటే సృజనాత్మకత శక్తి, ఇన్నోవేటివ్ ఐడియాస్, పరిపాలనా దక్షత, అండ్ వాళ్ళు అవినీతి నిర్మూలన. మోడీ గారు ఏం చేస్తారు? ఆయన ఎగ్జాంపుల్ తీసుకుంటే వృశ్చిక రాశి అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అంటే ప్ర ప్రపంచమంతా కూడా అమెరికా, లండన్ ఇటువంటి దేశాలు కూడా ఆర్థిక సంక్షోభంలో రెండు వేల ఇరవై నాలుగులో కూరుకుపోతే ఇండియా మాత్రం కూరుకోకుండా ఉంచాడు. అంటే అక్కడ టీమే వృశ్చిక రాశి వాళ్ళు. ఆ విధంగా ఒక సంస్థ అయినా ఏదైనా సరే ఒక సంక్షోభ పరిస్థితుల్లోకి వస్తే దాన్ని గోవర్ధన పర్వతం ఎలా ఎత్తేస్తాడో శ్రీకృష్ణుడు, ఆ విధంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఒక సంక్లిష్టమైనటువంటి సమ సమస్య వచ్చినప్పుడు వేలుపైన ఎత్తేస్తారనమాట. అంటే లాయల్టీకి మరో పేరు గుర్రం. ఇప్పుడు మనం సహజంగా మనం ఏమనుకుంటాం, కుక్క అత్యంత విశ్వాసమైనటువంటి జంతువు అంటాం. కుక్క కంటే అత్యంత విశ్వాసమైన జంతువు గుర్రం. అందుకే రామ్ చరణ్ గారు గుర్రాలను పెంచుకుంటారు <laughs> మంచి రేటు పెట్టి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు కూడా ఏదో సాధించాలి, నేను ఏదో ఒకటి క్రియేటివ్గా ఉండాలి, ఒక లాయల్గా నన్ను నమ్మినటువంటి వాళ్ళకి నేను ఒక మంచి చేయాలి, ఒక సంస్థని మామూలుగా ఒక కుటుంబంలో ఉంటే ఆ కుటుంబాన్ని పైకి తీసుకురావాలనేటటువంటి త్యాగ లక్షణాలు వీళ్ళకి ఉంటాయి. కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్లో కూడా వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీకి సాక్రిఫైస్ చేస్తారు. అండ్ సహజంగా చాలా మంచి వాళ్ళు వీళ్ళు. కాకపోతే ఈ ఎస్కేపింగ్ లక్షణం ఒక్కటే, పారిపోయే పిరికితనంతో పారిపోయేటటువంటి ఆ లక్షణాన్ని ఒక్కటే కనుక వీళ్ళు కనుక తీసుకుంటే వీళ్ళు సేఠానీలు అవుతారు. సేఠానీలు అంటే మార్వాడీస్లో మనం సేట్లు అంటాం. సేఠాని అంటే ఆడవాళ్ళని సేఠాని, సేటు సేటు భార్య అంటే ఈవిడే సంస్థ నడుపుద్ది. సో ఈ వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా ఆ లక్షణాలను కలిగి ఉంటారు. అంటే ఆర్థికంగా వీళ్ళకి ఏ సమస్యలు రావు. ఆర్థికంగా పేదరికంలో పుట్టినప్పటికీ కూడా తమ యొక్క నిరంతర కృషితో, నిరంతరమైనటువంటి సృజనాత్మకత పోయినటువంటి ఆలోచనలతో వీళ్ళు ఉన్నత స్థితిగతులకి ఎదగడానికి అవకాశాలు ఉంటాయి.
అలానే వీళ్ళకి ఆరోగ్యం పరంగా ఏ సమస్యలు రావచ్చండి?
వృశ్చిక రాశి వారికి ఎక్కువ ఏంటి, వీళ్ళు తిండి తినరు. అంటే ఈ మినరల్స్ ఉన్నటువంటిది, ప్రోటీన్స్ ఉన్నటువంటి ఫుడ్ కాకుండా ఫైబర్స్ ఉన్నటువంటి ఫుడ్ వీళ్ళు తీసుకోకపోవడం వల్ల వీళ్ళు వేడి శరీరం కాబట్టి వీళ్ళకు పైల్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే బ్లీడింగ్ అవడానికి, ఓవర్ ఓవర్ బ్లీడింగ్ మెన్స్ట్రల్ సైకిల్లో కూడా ఆ లేడీస్ అయితే కనుక ఓవర్ బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ అండ్ నాజూకుగా ఉంటారు కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళు ఇంచుమించు నైంటీ నైన్ పర్సెంట్ మంది నాజూకుగా ఉంటారు, సన్నగానే ఉంటారు, స్లిమ్ బాడీ. సో వేడి ఉష్ణ శరీరం అంటే పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ ఏం రావు. కానీ వీళ్ళు బిర్యానీలు అలాంటివి కనుక తింటే వేడి శరీరం కనుక అయితే అవి మామూలుగా పైల్స్లా మారడానికి అవకాశాలు. సో ఇండైజెషన్ ప్రాబ్లం అనేటటువంటిది, ఉష్ణత అనేటటువంటి ప్రాబ్లమ్స్ తప్ప పెద్ద ప్రాబ్లమ్స్ ఏం రావు వీళ్ళకి.
అలానే ఈ రాశి వారికి సంబంధించిన లక్కీ నంబరు, అలానే ఏ దైవాన్ని పూజిస్తే మంచిదండి? లక్కీ కలర్ కూడా.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజ చేయాలి. ఓం శరవణ భవ అనే మంత్రాన్ని జపించుకోవాలి daily. Lucky colour red colour, తర్వాత కలరు ఆరెంజ్ కలరు, ఆ తర్వాత lucky date, lucky time, lucky ఏదైనా సరే లక్కీ తారీఖు తొమ్మిది. అండ్ విచిత్రం ఏమిటంటే ప్రతి మనిషికి కూడా నవమి అంటే అందరూ కూడా భయపడతారు, కానీ వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి తిథి నవమి అన్నమాట. అంటే ప్రయాణాల్లో మనము అష్టం అంటే భయపడతాం, అన్ని తిథుల్లో ప్రయాణం చేయొచ్చు, ఒక నవమి రోజున చేయకూడదు, అంత డేంజర్ అనమాట నవమి అనేటటువంటిది. అటువంటి నవమి రోజున కూడా వీళ్ళు ప్రయాణాలు చేయొచ్చు. వృశ్చిక రాశి వాళ్ళకి ఎగ్జామ్షన్ అంటే నవమి, మహర్నవమి అంటాం ఆ అమ్మవారికి, మా దసరా చేసిన మహిషాసురం అంటే ఆ యొక్క నక్షత్ర యొక్క ప్రభావాలు ఆ విధంగా వీళ్ళకి ఉంటాయన్నమాట.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.